ఆచార్య రామానుజాచార్య అందరూ ఉన్నారు న్యాయవాదులు అందరూ ఉన్నారు కానీ మన మనస్సులో చిత్తశుద్ధి ఉండాలి కదా అందుకే ఆయన బొమ్మలాట బొమ్మలాట సంసార జీవితం బొమ్మలాట ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాలి లేకపోతే మీరు గమనించండి పెళ్లి కాని కుర్రాడు ఉంటాడు కాని కుర్రాడు బట్టి కిళ్ళికొట్టు దగ్గర నుంచుంటాడు ఏదో నలుగురు స్నేహితులు కలుస్తాడు వాడు దారిని వాడు ఏదో సరదాగా మాట్లాడుకుంటూ ఉంటాడు మాట్లాడుకుంటూ ఉంటే సాయంత్రం వేళ చలికాలం ఐదున్నరకి సినిమాకి ఎడుతూ ఉంటారు షికారకు దంపతులు భార్య భర్తను బండి మీద ఆయన ముందు నడుపుతూ ఉంటాడు ఇప్పుడు చక్కగా నడుం చుట్టూ చెయ్యేస్తుంది చక్కగా ఇంకా ఆయనకి సరదాగా ఉంటుంది చాలా అందుకని నడుము చెట్ చేయగానే హ్యాపీ హ్యాపీ అనుకుని బండి నడుపుతూ ఉంటాడు ఈ కుర్రాడు ఉన్నాడే కాలేజీ కుర్రాడు మీరు తిన్నగా ఉండక ఆ దృశ్యాన్ని చూస్తాడు చూసి లైఫ్ లైఫ్ అంటే వైఫ్ బండి అలా ఉండాలి మనం ఉన్నాం ఎందుకు ఇక్కడ సత్రం భోజనం మటన్ నిద్ర మన కోసం చూసేవాళ్ళు లేడు మనం సినిమా చూసినా ఒక్కళ్ళమే వెళ్ళాలి అందుకే పెళ్లి చేసుకోవాలి పెళ్లి చేసుకోవాలి అని మొదలుపెట్టి పెళ్లి చేసుకుంటాడు అందుకే పెళ్లికి ఆయన కొర తర్వాత రెండేళ్ళు అయ్యేసరికి ఈ వైఫ్ లైఫ్ అన్నీ ఎంత బాగుంటాయో అర్థమైపోతాయి ఖచ్చితంగా పెళ్ళి మొదటి సంవత్సరం భార్య మాట భర్త వింటాడు కోడు కొత్త మోజు కదా మా ఆవిడ మా ఆవిడని తిరుగుతూ ఉంటాడు ఈ అమాయకినాడ పాపం మా ఆయనకి నేనంటే ఎంత ఇష్టం ఎంత ఏడాదేనమ్మ కంగారు పొడకే ఏడాదే యానివర్సరీ అవగానే మారిపోతాడు అనుమానం లేదు ఇక్కడ ఏడాది పడు తిరుగుతాడు అంతే వనం అంతకంటే ఉంది అందరికీ తెలుసున్నది అంటే మొదటి సంవత్సరం భార్య మాట భర్త వింటాడు రెండో సంవత్సరం భర్త మాటే భార్య వింటుంది అలవాటు పడిపోతుంది ఇది హిందూ దేశం ఈ దేశంలో మగాళ్ళు ఇంతేనైనా పెత్తనం భరించాల్సిందే ఎందుకు వచ్చిన గొడవ అని ఉంటుంది ఇక మూడో సంవత్సరం నుంచి వీళ్ళిద్దరూ ఒకరి మాట ఒకరు వినరు వీళ్ళిద్దరి మాటలో ఎరుగు పొరుగు వింటూ ఉంటారు ఇంకా కిటికీ తీస్తే పోడుకు ఉంటా తోసుంటా తోసుంటా నాకేం పెట్టావు ఇచ్చావు ఇదే గొడవ ఎందుకు అవుతుంది గమనించండి ఇది నేను జోక్గా చెప్పిన చలోక్తిగా చెప్పిన తీవ్రంగా ఆలోచించి ఎందుకు ఇలా అవుతుంది పెళ్ళైన మొదటి సంవత్సరం ప్రేమించినటువంటి భార్యను ముప్పై ఏళ్ళైనా ఎందుకు అదే ప్రేమని ఉంచుకో మనస్సును పెట్టుకోలేకపోతున్నా మనం శరీరాన్ని ప్రేమించాం ఆవిడ మనస్సును చూడలేదు ఆవిడ తత్వాన్ని చూడలేదు ఆవిడ సేవను చూడలేదు దేన్ని చూడాలి శరీరాన్ని చూసాం మనం అందంగా ఉంది అందంగా ఉంది లేకపోతే కట్నం ఎక్కువ ఇచ్చింది లేకపోతే సాఫ్ట్వేరు హార్డ్వేరు బాగా సంపాదిస్తుంది ఇదే ఆలోచించాం మనం ఆ సంపాదన శాశ్వతం కాదు ఆ అందం అసలే శాశ్వతం కాదు ఆ అమ్మాయికి ఏదైనా ప్రమాదంలో ఏదైనా జరగచ్చమ్మా వదిలేస్తామా ధర్మవాది ఖచ్చితంగా మన హిందూ ధర్మం ప్రకారం ఇందాక కాళిదాసు భార్య ఏం చేసిందండి అతను ఏదైనా సరే చదువు రాకపోయినా సరే అతనే తన భర్త అని భావించి అమ్మవారిని ఆశ్రయించి చదువు వచ్చేలా చేసుకుంది కానీ చదువు రాదు కాబట్టి వీడో పురుస్తానని చెప్పలేదండి అటువంటి విద్యాధరులు లాంటి స్త్రీలు తయారవ్వాలమ్మా మన ఆశయం అది మన ఆలోచన అది ఎట్టి పరిస్థితుల్లో వివాహం అయింది అంటే ఏం కానీ ఎంత ఇబ్బంది పడి అదే భర్త అదే భార్య ఉండాల్సిందే జీవితాంతం గడపాల్సిందే అప్పుడే పార్వతీ పరమేశ్వరుల కటాక్షం మనకు లభిస్తుంది సమస్య ఎలా ఉంది అంటే రెండు మూడేళ్ళు కూడా కలిసి ఉంటారనే గ్యారంటీ లేదండి పెళ్ళి ఇది పెళ్లి చేస్తే ఓ అయిపోయింది అమ్మాయిలు అందరికీ పెళ్ళిని చేసేసేవా ఆయన సుఖంగా కాళ్ళు చేపేసేవాడు ఇప్పుడు చేపడానికి లేదండి రెండేళ్లది అమ్మాడు మళ్ళీ రిటర్న్ బ్యాక్ వెనక్కి ఏంటంటే నాకు కుదరదు నేను ఉండను అంతే ఇప్పుడు ఏం చేయాలమ్మా ఒక పెళ్లి చేయడమే కష్టమైంది రెండో పెళ్లి ఎవడు చేస్తాడు అలాగే ఆవిడని చేసుకోమన్నాం అనుకో ఎవరు చూసుకుంటుందో తెలియదు కొంపలు అంటుకుపోతాయి ఇప్పుడు తల్లిదండ్రులు ఏమవ్వాలి అమ్మాయిని సమర్థించలేరు సమర్థించకుండా ఉండలేరు దానికి మొత్తం పరిష్కారం ఎక్కడుందంటే ఒక్కసారి ధర్మేచ అర్థేచా కామేచ నాతిచరామే అన్నాక కట్టుబడి ఉండవలసిందే మాట్లాడడానికి వీల్లేదు అదే హిందూ ధర్మం అదే హిందూ సంప్రదాయం అమెరికా సంప్రదాయాలన్నీ మనకు వచ్చేసి రకరకాలుగా మారిపోతున్నారు మనుషులంతే నీ లెక్క నాకేమిటంటే నీ లెక్క నాకేమిటి ఎవరు లెక్క ఎవరికీ లేనప్పుడు మనకి దేవుళ్ళు లెక్క మాత్రం పని లేక ఏమీ లేకపోయినా ఆయన నంది వాహన నాగభూషణ ఆయన ఆయనేమో ఏనుగుతో కట్టుకుంటాడా ఈవిడేమో అరుణారుణ కౌసుంభ భాస్వత్ కటి ఎర్రన చీర కడుతుందా ఆయన ఈవిడేమో రత్న గ్రైవేయ చింతాక ముక్త ఫలాన్విత అమ్మవారి హారం ఎలా ఉంటుందంటే రత్నాల హార అంట అందులో మళ్ళీ చివర ముత్యాలు వేలాడుతూ ఉంటాయట మధ్యలో చింతాక పతకం ఆకుపచ్చ రంగులో ఉంటుంది ఇంత ఇంత వైభవం ఆవిడికి ఆయనకేమిటండి మెళ్ళ ఓ పామ చేతికి ఓ పామా వెనకాల ఓ పామా పాముల ఈ పాములన్నేమో ఈవిడ పెళ్లి చేసుకోవడికి ఆయన గారితో కాపురం చేస్తున్నందుకు ఈవిడికి నోబెల్ బహుమతి ఇవ్వాలి అమ్మవారికి ఆయనేమో చర్మం కట్టుకుంటాడా ఇవిడేమో పట్టు చీర కట్టుకుంటుందా ఆయనేమో ఆవిడేమో సర్వాభరణాలు పెట్టుకుని అలా కూర్చుంటుందా అమ్మవారు శుభ్రంగాను ఆయనేమో ఏమీ లేకుండా ఏనుగుతో కట్టుకున్న పావులు పెట్టుకుంటాడా ఈవిడికేమో సింహం వాహనమా ఆయనకేమో సరిగ్గా సింహానికి శత్రు వాహనం ఎద్దు వాహనమా ఇద్దరికీ గొడవ ఏనండి ఎప్పుడు చూసినా మరి వాహనాల సైతం గొడవే కదా పైగా ఆయన ఉండేదేమో శ్మశానం కావాలంటే ఆయన ఏమంటాడు ఇల్లు కొనమంటే శ్మశానంలో ఖాళీగా ఉంది దా అంటాడు ఆయన ఆయనకి శ్మశానం అంటే ఇష్టం మరి మరి ఇల్లు కొనమంటే ఎక్కడైనా హైదరాబాద్ అబిడ్స్లో కొనాలి కానీ శ్మశానంలో అంటే అలాగా ఆయన ఏమంటాడు నాకు శ్మశానమే ఇష్టం నాకు శ్మశానమే ఇష్టం ఎందుకంటే శ్మశానం ఇష్టం అపార్థం చేసుకోకూడదు భగవంతుణ్ణి శివుడు శ్మశానాన్ని రుద్రభూమి అంటారు ఎందుకు శివుడికి శ్మశానం ఇష్టమో తెలుసా శ్మశానంలో ఎందుకుంటాడు కాళహస్తి వెళ్ళండి మీరు శ్మశానవాసీ భగవాన్ కాళహస్తి ఈశ్వర శివక అని ద్వారం మీద రాసి ఉంటుంది కాళహస్తీశ్వరుడు ఈ ఆలయంలో ఊరికే మీ దర్శనం కోసం ఉన్నాడంటే నిజానికి ఈయన ఉన్నది శ్మశానంలో దేవుడు శ్మశానంలో ఉండడం ఏంటండి ఎందుకుంటాడు ఏ జీవి అయినా ఖచ్చితంగా చిట్ట చివరికి దారి తప్పకుండా ట్రాఫిక్ జామ్ అయినా సరే వెళ్ళేది శ్మశానానికే దారి తప్పకుండా అక్కడ రూట్ ఎవరిని అడగక్కలేదు శ్మశానానికి వెళ్ళేవాళ్ళు ఎవరిని శ్మశానం ఎక్కడ అడగరు తెలుస్తుంది ఖచ్చితంగా ఆడ మొగ తేడా లేకుండా పెద్ద చిన్న తేడా లేకుండా వెళ్ళేది శ్మశానానికే అక్కడ వీళ్ళు వెళ్ళేసరికి శివుడు సిద్ధంగా ఉంటాడ ఉండేం చేస్తాట మాయబంధములని ఖాయమయ్యనుగా అదే రావదేమి అదే భావన కలిగి నేను ఇష్టదైవం అనే పుస్తకంలో భద్యం రాసాను శివుడి మీద నువ్వు ఎందుకు ఉంటాయో నాకు అర్థమైందయ్యా ఖాయమయ్యనుగా అదే సావ రావదేమి మాయబంధములని ఖాయమయ్యనుగా అదే వదలు వదలి రావదేమి నీవు నన్ను చేర నిలుచుంటి నేనని నీవు నన్ను చేర నిలుచుంటి నేనని శవము శవము చేయరి శివుడు పల్కు అక్కడ శ్మశానంలో దహనం అయిపోతుంటే గరుడ పురాణంలో ఉండే విషయం అండి దహనం అవుతుంటే ఏం జరుగుతుంది తెలుసా పంచ ప్రాణాలు పోవు మనిషి పోగానే ఒక్క ప్రాణమే పోతుంది నాలుగు ఉంటాయి దేహంలో ఉంటాయి ఇంకా వైద్యం చేస్తే బతుకుతాడు చెయ్యొచ్చు పర్వాలేదు సాధారణంగా జరగదు కానీ అవకాశం ఉంది పోయిన చోట ఒక్క ప్రాణమే పోతుంది పోయిన శవాన్ని కింద పడుకోబెడతాను చూడండి వేరే చోట మన సంబంధించి దించి అక్కడ రెండో ప్రాణం పోతుంది ఓ దించేశారు అంటే ఇంకా అవకాశం లేదు వెళ్ళిపోవడమే ది ఇంకా ఇంకా మూడు ఉంటాయి మూడో ప్రాణం ఎక్కడ పోతుంది తెలుసా శ్మశానంలో దహనం చేస్తుంటే పోతుంది అప్పుడే నాలుగు ఐదు కూడా బయటికి వెళ్ళిపోతాయి దహనం అవుతుంటే అప్పుడు ఆ మూడు ప్రాణాలకి అర్థం అవుతుంది కరిపోతుంది కరిపోతుంది ఇంక ఉండే మనకు ఉపయోగం లేదు అని మూడు వాయువులు బయటకెడతాయి ఒక వాయువు బయట నిలబడుతుంది నిలబడ అనుకుంటుంది ఇదేమిటి ఇదేమిటి నా శరీరం ఇది నా శరీరం దహనమైపోతుంది నాకు అది వేడి తెలియట్లేదు వేడి తెలియట్లేదు అది కాలిపోతుంది కొడుకు కన్న కొడుకు పెద్ద కొడుకు కాల్చేస్తున్నాడు నాకేం తెలియట్లేదు అంటే అయ్యో బాబోయ్ అయ్యి బాబోయ్ ఇది నేను కాదనమాట ఇది నేను కాదనమాట మాయామే జగంబు నిత్యమని సంభావించి మోగంబు ప్రతి వ్యక్తికి బరిజే చేయబల్లి వారి హరిశ్చంద్ర బజ్యం గుర్తొచ్చి తీరుతుందమ్మా కర్మ కాలిపోయింది మనస్సులో భావించాలి తప్ప శరీరం లేదు ఏం చేస్తాము మాయామేయ జగంబు నిత్యమని సంభావించి మోహంబున నా ఇల్లాలని నా కుమారుడని ప్రాణం బుండునందాక ఎంతో అల్లాడిన ఈ శరీరము ఎంతో అల్లాడిన ఈ శరీరము ఇప్పుడు ఇందున్ కట్టెలం గాలుచో ఇప్పుడు ఇందును కట్టెలంగాలుచో ఆ ఇల్లాలును రాదు ఆ ఇల్లాలును రాదు పుత్రుడును తోడైరాడు తప్పింపగా అని ప్రతి ప్రాణి ఏడుస్తాడు ప్రతి ప్రాణి ఏడుస్తాడు దీనికి ఆడా మగ భేదం లేదు పేద గొప్ప అనే భేదం లేదు ఏ భేదము లేదండి పండితుడా పామరుడా అనే భేదం లేదు అందరూ ఏడవలసింది ఆ ఏడుపేదో ముందే ఏడవచ్చు కదా శరీరం ఉండగానే ఆ విషయం గ్రహించవచ్చు కదా చచ్చినా గ్రహించవండి ఇదే నేను ఇదే నేను ఇదే నేను బళ్ళు పిల్లాడిని పిలవగానే లేచి హాజరు పలికినట్టుగా మాటి మాటికి నేను నేను అనగానే దిక్కుమార్ని శరీరం లేస్తూ ఉంటుంది ఇక్కడ ఈ శరీరం మనది కాదు అప్పుడు మూడో వాయువు వెళ్ళి నిలబడి అయ్యో నాకు తెలియట్లా నాలుగో వాయువు ఏం చేస్తుంది తెలుసా పెద్ద కొడుకు శరీరాన్ని పట్టుకుంటుంది కర్మ చేసేవాడిని ఎందుకో తెలుసా వాడి మీద ప్రేమ కాదు వాడికి ఎవరైనా జ్వరం వస్తే కర్మ మానేస్తాడు వాడికి రొంప చేసింది అనుకోండి జనం వచ్చింది అనుకోండి కర్మ మానేస్తాడు ఎందుకని తత్తిరం ఖచ్చితంగా కర్మ చేసేవాడికి రొంప వచ్చే అవకాశం ఉంది ఎందుకంటే పదకొండు రోజుల కర్మకండలో బ్రాహ్మణికి బాగా తెలుసు పదకొండు రోజులు చేస్తారు మొత్తం సార్లు స్నానం చేయాలి రోజుకి ముప్పై సార్లు స్నానం చేసాక జలుబు రాదు అందుకే తీరంలో పెడతారు కర్మకాండ ఎందుకంటే మాటి మాటికి మునగరా నాయన బయటికి రారా మునగ నాయన బయటికి రారా కుదురుతుంది అందుకే తీరంలో పెట్టేస్తారు బాబు మునుగు బయటికి రా మునుగు బయటికి రా ఇన్నిసారి మునిగితే జలుబు చేయదు కానీ చెయ్యదండి కర్మ చేసేవాళ్ళు ఎవరినైనా మీరు గమనించండి ఆశ్చర్యకరంగా పదకొండు రోజులు అయి పన్నెండో రోజు ఆశీర్య వచ్చిన వరకు పెద్ద కొడుక్కి ఏ రోగమో రాదు ఎవరు కాపాడుతున్నారండి పోయిన పితృదేవతలు కాపాడుతున్నారమ్మా వాడిని అనుమానమేనా పితృదేవత ఆయన ఆవహించి ఉంటాడో ఎందుకంటే వీడికి ఏదైనా వచ్చిందంటే వాడికి ముద్దలేదు కూర్చుంటాడు అలాగంతే ఆయన పట్టుకుని కూర్చుంటాడు బలంగా వ్యాధి నిరోధక శక్తి రెసిస్టెన్స్ పవర్ మా అబ్బాయి దగ్గరికి రావడానికి నా మూడో ప్రాణం దహనమైపోయినప్పుడు పైకి లేచి శివుణ్ణి పట్టుకుని ఏడుస్తుంది నాలుగో ప్రాణం పెద్ద కొడుకును పట్టుకుంటుంది ఐదో ప్రాణం ఏం చేస్తుంది తెలుసా శ్మశానానికి ఇంటికి షటిల్ సర్వీస్ చేస్తుంది తనాలి కొల్లూరు ఓ కొల్లూరు ఓ కొల్లూరు కొల్లూరు తినాలి కొల్లూరు తెనాలి ఆటో సర్వీసు ఎందుకని అన్ని దానాలు చేస్తున్నారా లేదా సక్రమంగా కర్మకాండ చేస్తున్నారా లేదా లేదా మొత్తం తినేసారా ఇది మొత్తం చూసుకుంటాను ఆ ప్రాణి తాపత్రయం అది అయ్యో అయ్యో ఎంత ఆస్తి ఇచ్చాను పది ఎకరాల పొలం ఇచ్చాను రెండు ఇళ్ళు ఇచ్చాను బంగారం ఇచ్చాను వీళ్ళు అమ్మకడుపు కాల మొత్తం మింగేశారు కొడుకు గోళ్లు కలిసి బ్రాహ్మణకి ఏదైనా దానం ఇవ్వేసరికి టూకీగా టూకీగా ఏ టూకీగా నీకు ఆస్తులు టూకీగా లేవు పెద్ద టాకీస్ ఉంది అక్కడ బ్రాహ్మ లోకుగా ఉన్నారా శాస్త్రప్రకారం చేసేవన్నీ చేయాల్సింది బంగారం దానం అంటే బంగారమే దానం ఇయ్యాలండి చేతికుండే ఉంగరం దానం చేయాల్సింది మా అమ్మగారు పోయినప్పుడు బంగారం దానం అనగానే నేను వెంటనే ఇలా తీశాను అక్కడ పెట్టేశాను మొహమాటం ఎలా బంగారం అంటే బంగారమే చేతికి చేతుకున్నదా ఇచ్చేసాను అంతే లెక్క అది అంతేకాదు బంగారం ప్రత్యామ్మనాయ పది రూపాయలు సమురు పది రూపాయలు బంగారం వస్తుందండి బొగ్గుముక్కలదు నాటకాలు ఆడతాం మనం ఎక్కడ బ్రాహ్మణ లోకు కట్టం అక్కడ బ్రాహ్మణుడు ఊరికే చెబుతారా ఐదో ప్రాణం సరిగ్గా కాపలా కాస్తూ ఉండడం తల్లి అయినా సరే తండ్రి అయినా సరే ఇప్పుడు చేస్తున్నాడు లేదా వెనకాల ఆడది సహకరిస్తుందా వంకలు ఎడుతుందా ఎందుకంటే శవానుకున్న ఉంగరాలు కూడా లాగేస్తారండి ఉంగరం దానమేమంటే ఎవరికేమరండి శవం చేతికి ఉంగరం రాదు మీరు ప్రయత్నించుకోవడం రాదు అండి చాలా బిగిసిపోయి అయినా సరే వేరు కోసి లాగేస్తారండి శవానుకున్న ఉంగరాలు కూడా మనం లాగి లోపల పెట్టుకుంటామే దానం ఇవ్వమన్న ఉంగరం ఏదో లోపల చేయాలి కదండి అక్కడ ఇవ్వాల్సిన చోట శాస్త్రాలు లేవు ఇక్కడ లాగేసిన చోట మొత్తం వస్తాయండి మనం ఎలా బాగుపడతామమ్మా ఖచ్చితంగా శాస్త్రం ప్రకారం చెప్పింది చేయాల్సిందే ఐదు ప్రాణాలు తండ్రి ప్రాణాలు తల్లి ప్రాణాలు పోయినవి మనని వెంటాడుతూ ఉంటాయి ఖచ్చితంగా ఆ వెంటాడితే కాబట్టి ఇంకో ఆచారం ఏమిటో తెలుసా ఎంత వాస్తవమో గమనించండి హిందూ అంత్యక్రియల విధానం కూడా ఆరాధన కాదు అంత్యక్రియల విధానం కూడా ఆడవాళ్ళకంత తెలియకపోవచ్చు ఈ విషయం మగవాళ్ళకి తెలుసు శవాన్ని నలుగురు మోసుగడుతూ ఉంటే ముందు పెద్ద కొడుకు కొండ పట్టుకుని పెడుతూ ఉంటే మూడు చోట్ల ఆపుతారు మీరు గమనించండి పెడుతుంటే మూడు నాలుగు చోట్ల ఆపుతారు కదండి ఖచ్చితంగా తెలుసు అందరికీ ఆపేక ఏమంటారో తెలుసా పెద్ద కొడుకుని పిలిచి మీ నాన్నగారిని పిలు పేరు పెట్టి పిలు పేరు పెట్టి ఎందుకు పిలవడం ఏదైనా బస్సు టిక్కెట్టా ఆధార్ కార్డా పిలవడం ఏంటంటే పోయినవాడిని ఎందుకు తెలుసు దీని దింపుడు కళ్ళం ఆశ అంటారు కళ్ళల్లో దింపారు దింపుడు కళ్ళమంటే కళ్ళల్లో దింపారు రోడ్డు మధ్యలో జంక్షన్ దగ్గర పెద్ద కొడుకుని పిలవమండం ఎందుకు తెలుసా తండ్రికి ఎప్పుడు పెద్ద కొడుకు మీద చాలా ప్రేమ ఉంటుంది తల్లికి ఎప్పుడు కడసారి సంతానం ఉంటుంది అమ్మాయి అయినా అబ్బాయి అయినా దాని తర్వాత పిల్లలు లేరు వాడి తర్వాత పిల్లలు లేరు అని వాళ్ళ మీద ఉంటుంది ప్రేమ అందుకని మా అమ్మగారిని అలా తీసుకెడుతూ ఉంటే మా అన్నయ్యని పిలవమన్నారు మా అన్నయ్య ఏమన్నా తెలుసు దాని ప్రాణాలన్నీ నీ మీదే ఉన్నారా నువ్వు పిలవరాంది నేను పిలిచానండి నేను పిలిచాను నేను కవిని నేను మామూలుగా ఎందుకు పిలుస్తానండి అమ్మా కావలనన్న వచ్చునే ఎకాయకి నకవనం ముజయీరను ఆవిడ చెవిలో నా నోరు పెట్టి ఇప్పుడు ఎలా అరుస్తున్నానో అలాగే అమ్మా అమ్మా అమ్మ తొంభై ఏళ్ళైనా నువ్వు పోవడం నాకు ఇష్టం లేదమ్మా రావమ్మ అని పిలిచా వస్తుందండి రాకపోతే నాకు మంట ఎత్తింది కోపం వచ్చింది పద్యం చెప్పాను కావలనన్న వచ్చునే ఎకాయకి నకవనం అవు రావలనన్న వచ్చునే సరాసరి నందన పారిజాతమై తావుల నేను చుండెను కావలన నాకవనమ్ము చేయరను అవు రావలె నన్న వచ్చునే సరాసరి నందన పారి తావుల నేను చుండె అయిన తలడిలన్ బని లేదు అయిన తలడిలన్ బని లేదు తల్లికిన్ సేవలు చేయు పుత్రకుల జీవితముల్ తల్లికిన్ సేవలు చేయు పుత్రకుల జీవితముల్ నవపారిజాతముల్ అని అంత్యక్రియలప్పుడు ఆ సందర్భాన్ని కూడా నేను కవిత్వంతో ఉపయోగించుకున్నానమ్మా నేను ధన్యుణ్ణి నిజంగా అప్పటికప్పుడు ఆసుగా పద్యం చెప్పగలిగిన శక్తి నాకు ఉంది కాబట్టి నా తల్లి నేను ఎంత పిలిచినా రాకపోతే రాదు అని తెలుసుండి కూడా పద్యమేనా వస్తుంది కదా ఈ భావాన్ని పద్యంలో పెడదాం ఎంత ప్రయత్నించినా పోయిన వాళ్ళు రారు కదా ఉన్నప్పుడేమో తల్లిదండ్రులను అశ్చరత్ చేస్తారు పోయిన తర్వాత ఈ మగాడు ఏమంటారంటే మా అమ్మే ఉంటే మా నాన్నే ఉంటే పోగొట్టేసింది నువ్వే చూసుకో ఇంకక్కడి నుంచి కబుర్లు మొదలవుతాయండి మా అమ్మ చాలా గొప్పది మన నాన్న చాలా గొప్పవాడు ఉన్నప్పుడేమో మనం నానా తాగాదాలు పెట్టి వాళ్ళు ముందే అనారోగ్యంతో చచ్చేలా చేసాము పోయిన తర్వాత ఓ పెద్ద వైభవాలు అందరికీ భోజనాలు ఎందుకంటే ఈయన గొప్పతనం బయటపడాలి ఎక్కడ ఈ నాటకాలు ఆడితే ఉపయోగం లేదండి ఖచ్చితంగా రాడు అందుకే మన సంప్రదాయంలో ఏమంటారంటే పోయినప్పుడు ఒకటే ప్రాణం పోతుంది కాబట్టి ఇంకా ఒక ప్రాణం దించినప్పుడు పోయింది కాబట్టి ఇంకా మూడు ప్రాణాలు ఉన్నాయి కాబట్టి బతికే అవకాశం ఉంది కాబట్టి అక్కడ పెద్ద కొడుకు ఆయన్ని భ్రమించేటువంటి వాడు చెవులో నోరు పెట్టి నానా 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 అంటే వస్తాడేమో అని ఒక ఆశ దాన్నే దింపుడు కళ్ళమాశ అంటే ఎలాగూ తీరదు కానీ మీ ప్రయత్నం మీరు చేయండి మన సంస్కృతి అంత గొప్పది చిట్ట శివరి ఆశను కూడా కోల్పోవద్దు వద్దు అని బోధించే సంస్కృతి మనది హిందూ సంస్కృతి అంటే పాజిటివ్ థింకింగ్ ఆశావాదం మృత్యువులో కూడా ఆశావాదమేనండి పోయిన వాడు రాడని తెలుసు అయినా పిలవయ్యా రెండు రెండుసార్లు పిల్లవయ్య వస్తే వచ్చాడు లేతే లేదు పిలవయ్యా అంటే ఈ పెద్ద కొడుకు ఎలాంటి వాడో తెలుసా వాడు పిలవడు గట్టిగా పిలవడు ఎందుకంటే పిలిస్తే వస్తాడేమో అని వాడు పోవడమే మంచిది అప్పటికే ఆస్తులు పనిచేసుకున్నారు ఇప్పుడు వస్తే గొడవలు అయిపోతాయి అందుకని ఏమనుకున్నాను ఇక్కడ సబారా సబారా అది వీడికే వినపట్ల వాడికి ఎక్కడ వినపడుతుంది అలా పిలవకూడదమ్మా నేను పిలిచినట్టే ఆర్థిక పిలవాలి వచ్చేలా రాధాన సమస్య కాదు మన ప్రేమ వ్యక్తం కావాలి అక్కడ పోయిన వాళ్ళ కోసం మనం ఏడుస్తున్నాం మన ప్రేమ వ్యక్తం చేయడానికి వాళ్ళు రావడం అనేది అవసరమా వస్తే వస్తారు లేకపోతే లేదు మనం మనం చేసే పని సరిగ్గా చేయాలి లేదా భగవంతుడు ప్రత్యక్షం కాకపోయినా సరే భగవంతుడు మన కోరికలు తీర్చినా తీర్చకపోయినా సరే మన కష్టాలు తీర్చినా తీర్చకపోయినా సరే పూజ మనం చేస్తే దండం పెడితే చిత్తశుద్ధిగా పెడుతున్నామా లేదా దేవుడా కాపాడు అంటున్నామా లేదా ఆ ఆర్తి మన తల్లిదండ్రుల విషయంలో కూడా ఉండాలి ఉన్నప్పుడు ఉండాలి పోయినప్పుడు ఉండాలి ఖచ్చితంగా అదే పితృదేవత ఆరాధన అందుకని శంకరాచార్య చివరిగా ఒక్క మాట చెబుతున్నారు అమ్మ నేను కష్టాలు వచ్చినప్పుడు ప్రార్థించాను అనొద్దు ఎవరైనా చిన్నపిల్లలు ఆకలేసినప్పుడు తల్లిని ప్రార్థించినట్టే నేను కూడా కష్టాలు వచ్చినప్పుడే ప్రార్థిస్తా అందుకని నన్ను అనుగ్రహించవమ్మా అని చెట్ట చివరిగా ఒక్క మాట చెబుతున్నారు మత్సమపాతీనాస్తి పాపజ్నివత్సమానహి ఏం జ్ఞావా మగాదేవి యథాయోగ్యం తధా అపరాధ క్షమాపణ స్తోత్రం కాబట్టి ఎన్ని పాప పాలు చేసిన వాళ్ళకైనా భయం తొలగిపోయేలా చెబుతున్నారాయన ఒక పెద్ద మాట అంటున్నారు అమ్మవారితో అమ్మ నా అంత పాపాత్ముడు ఇంకొకరు లేడు కావాలంటే పందెం చూపించమంటున్నాడు ఆయన నా అంత పాపాత్ముడు ఇంకొకరు లేడు ఒరే పాపాత్ముడా నా దగ్గరికి ఎందుకు వచ్చావరా అంటే అంటాడు నీ అంత దయామయ్యి కూడా ఇంకెవరూ లేరు అందుకే నీ దగ్గరికి వచ్చా ఇది మనం గుళ్ళో మాట్లాడాలి నా అంత పాపాత్ముడు లేడు తెనాలి మొత్తం ఛాలెంజ్ చూపించండి కావాలంటే అంటాడు అలాగే మరి నా దగ్గరికి ఎందుకు వచ్చావురా ఇంత పాపాత్ముడు గుళ్ళోకి వచ్చావంటే నీ ఎంత దయామయ్య లేదు కదమ్మా అందుకే నీ దగ్గరికి వచ్చాను అమ్మవారు అంత దయామయ్య తల్లి అంత దయామయ్య ఎంత లాజిక్ అండి ఎంత లాజిక్ అండి ఈయన మించిన లాయర్ ఎవడు ఉంటాడు మన తరఫున వాదిస్తున్నాడండి ఆయన బ్రహ్మచారి ఏమున్నాయండి శంకరాచార్య పాపం చేస్తే ఇలా ఉంటుందా లోకం ఈ సాహిత్యం ఉంటుందా మన కోసం మనం ఇలాగే ఉండాలి ఎందుకంటే నా అంతటి పాపాత్ముడు లేడు మరి నా గుళ్ళోకి ఎందుకు వచ్చావు నీ అంత దయామయ లేదు అందుకని వచ్చాను ఏం చేయమంటాను ఇదండి వాదన అని చెప్పి మత్సమ మత్స్యమ పాతకి నాస్తి నా వంటి పాపాత్పుడు ఇంకొక లేడు పాపకి త్వత్సమానయ్యే పాపాలు పోగట్టి భక్తుల్ని కాపాడే విషయంలో నీ ఎంత దయామయ్యి మరింకెవరు లేరు కాబట్టి ఏవం జ్ఞాత్వా మహాదేవి ఈ విషయం నీకు తెలుసు కాబట్టి యథాయోగ్యం తథా కురు నా జీవితాన్ని ఏం చేయదలుచుకున్నావో నీ ఇష్టమమ్మా నీ చేతిలో పెట్ట అన్యథాశరణం నా స్థిత్వమేవ శ శరణమ్మ తస్మాత్ కారుణ్యభావేన రక్షరక్ష మహేశ్వరి రక్షరక్ష మహేశ్వరి రక్షరక్ష మహేశ్వరి స్వస్తి